వ్రతాన్ని ఒకరోజు మాత్రమే ఆచరించాలి అని స్కాంద పురాణ వాక్యం. చవితి నాడు అంటే ఈరోజు మాత్రమే పూజించి, అది కూడా సూర్యాస్తమయ వేళలో అర్చన చేసి, రేపు ఉదయమే ఉద్వాసన చెప్పి, రేపు సాయంత్రం కల్లా నిమజ్జన చేసి, రేపు సాయంత్రం ఋషి పంచమి అనే మరి ఒక వ్రతాన్ని మనం స్వీకరించాలి. ఇది శాస్త్ర ప్రమాణం. అయితే పద్దెనిమిది వందల తొంభై ఒకటి తొంభై మూడు ఈ సంవత్సరాల మధ్యకాలంలో ముంబై నగరంలో లాల్ బాగ్ ప్రాంతంలో లోకమాన్య బాలగంగాధర తిలక్ దేశంలో దేశభక్తిని పెంపొందింపజేసే నిమిత్తమై వినాయక మంటపాన్ని ఇలా వరసిద్ధి వినాయక స్వామి వ్రతం రోజున వీధి చివరన ఏర్పాటు చేసి చతుర్దశి వరకు పూజలు చేస్తూ అనంత పద్మనాభ చతుర్దశి నాడు నిమజ్జనం చేస్తూ ఈ పది రోజులు కూడా దేశభక్తి పారమ్యంతో కూడుకున్న కథలను, అలాగే ఉద్దేశపూర్వకంగా చెప్పే ఉద్వేగభరితమైన ఉద్యమ